ఫ్రెండ్స్ మేమైతే రాయచూరు పక్కన ఉన్న అదేంది కల్మాల్ అనే గ్రామానికి వచ్చినాము. ఆ గ్రామంలో ఇలాంటి జోపిడీలు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్న జోపిడీలు. పెట్టుకోండి. మంచి లైఫ్ పార్ట్నర్ని చేసుకొని బాగా మంచిగా ఉండండి ఫ్రెండ్స్. లైఫ్ లో ఇబ్బందులు పడకుండా వ్యాపారం చేసుకోండి. ఏమైనా వయసులో ఉన్నప్పుడు అది ఇది ఉంటుంది, తర్వాత తెలుస్తుంది. వయసు దగ్గరికి అయినట్లు తెలుస్తుంది. ఇది ఆ ఆలోచన ఇప్పుడే ముందే చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏమ్రా
ఆ?
ఏం పోయింటి ఏం దగ్గర
గాలి పేమెంటేషన్ అనమాట.
సిహెచ్ జి అంటే
అడ్డు.
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, కాస్త మమ్మల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్స్ ఏం అప్పుడే ముగ్గురికి వచ్చి
రా మాటలు ఏమేమేమే వినపడవాలో నా వినపడతావా లేదు నీకు?
ఏమేం పడిపోతావా
ఆ
ఇప్పుడు చెప్ప.
నా మాటలు వినపడతావా నీకు గట్టిగా?
ఆ వినిపిస్తున్నాయి.
నీ మాటలేమి వినపడవాలో?
ఏమప్పా మరి ఇప్పుడు?
ఆ
ఎవరు మన ఇద్దరే ఉన్నాం లైవ్ లో, ఎవరు లేరు.
వారానికి వారానికి Sunday Sunday morning seven A M seven seven ఓ క్లాక్కి లక్కీ డ్రా తీస్తాను ఇప్పటి నుంచి.
ఆ. వారంకి
అందులో ఐదు మంది సబ్స్క్రైబర్లకి ఒక్కొక్కరికి వంద రూపాయలు చొప్పున ఫోన్ పే చేస్తాను. లక్కీ డ్రాలో ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళకి ఒక్కొక్కరికి వంద రూపాయలు.
ఉహు.
అర్థమైనా?
నానేమో ఒక్కొక్కరు పదివేలు ఇస్తాం అనుకుంటా కదా.
ఆ
ఒక్కొక్కరు పదివేలు ఇస్తాం అనుకుంటు కదప్పా.
ఏం బాగా చెప్పు ఇప్పుడు వినప వినపడాలి చెప్పు ఇప్పుడు చెప్పు.
ఒక్కొక్కరికి పదివేలు ఇస్తాం అనుకుంటా అంటే.
ఆ
పదివేలు పదివేలు ఇస్తావేమే?
పదివేలు ఇస్తే మామెక్కడ ఉండంరా, లక్ష అధికారులు కాదు, కోట్ల అధికారులు కాదు మరి. ఏమో కూలి పని చేసుకుని బతికే వాళ్ళు మేము. ఫ్రెండ్స్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అందరు బయటికి పోయారా?